ఎలకలన్నవి ఇంట్లోని కాయగూరలని, తర్వాత వైర్లని కొరికేస్తూ ఉంటాయి. వీటి బెడదని మనం తట్టుకోలేము. వాటిని మనం బయటికి తరిమి కొట్టడానికి మీకు చిన్న చిట్కా చెప్తాను చూడండి. ఇది గోధుమ పిండి అనమాట. ఒక 2 స్పూన్లు గోధుమ పిండి తీసుకున్నాను. అందులోని కొంచెం కారపొడి, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. తర్వాత కర్పూరం, ఈ కర్పూరం పొడి వేయచ్చు, లేకపోతే మీ దగ్గర నాప్కిన్ బాల్స్ ఉన్నా అవి కూడా వేయచ్చు. నా దగ్గర అవి లేవు, కర్పూరం ఉంది, కర్పూరం వేస్తున్నాను. ఇది వేసాక ఇందులోని షాంపూ అనమాట. ఇవన్నీ వేసి కారం, షాంపూ, గోధుమ పిండి, కర్పూరం ఇవన్నీ వేసి కొంచెం వాటర్ వేసి కలపాలన్నమాట. దీనివల్ల ఎలకలు అనేవి ఉండవు, పారిపోతాయి. లేకపోతే ఇంట్లోని అన్ని వస్తువులు కొరికేయడం అన్నీ చేస్తూ ఉంటాయి. ఇంట్లోకి వచ్చాయంటే బయటికి వెళ్ళడానికి అవి ఇష్టపడవు. ఇలాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న పేస్ట్ని ఇలా క్లాత్ మీద వేసి ఇలాగ పరచాలన్నమాట. పలచగా చేయాలి. ఇలా చేయడం వల్ల ఎలకన్నది ఇవి తిని దాని కడుపులో మంటలాగా పుట్టి బయటకు వెళ్ళిపోతాయి. ఇంట్లో ఎన్ని ఎలకలున్నా ఈ ఎలకలు ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి అక్కడ పెట్టుకోండి.